నాగేందర్ గారు, యాదగిరి గారు.
మొన్న అక్కడ బతుకమ్మ ఇల్లే రోడ్డు మీద అది మొత్తం షూట్ చేశాను, డాన్స్ చేసి మొత్తం వీడియో రిలీజ్ చేసి పంపిస్తుంటా.
భోజనం చేయడం వల్ల ఆశీర్వాదాలు, పుణ్యం సంపాదించుకోవచ్చు. జీవిత
ఉపాధ్యక్షులు నీలం శ్రీధర్ గారు, నాగభూషణ్ గారు, ఇంకా పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషం, మాతా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడమే కాకుండా సమాజానికి ఒక మంచి సందేశం, మీరు చేస్తున్న సేవలు నేను రోజు గమనిస్తూ ఉంటాను వాట్సాప్ ద్వారా మీరు చేసే సేవలు. నేను ఢిల్లీలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్న మీ రోజువారీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నేను పరిశీలిస్తూ ఉంటాను. చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మా విశ్వనాథ్ శాస్త్రి కానీ, విజయభాస్కర్ కానీ వారు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ రకమైన సేవలు అందిస్తూ ఉన్నారో ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా తెలుసుకునే అవకాశం నాకు కలుగుతుంది. మీరందరూ కూడా సీనియర్ సిటిజన్స్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫిట్ ఇండియా అనే కార్యక్రమాన్ని పిలుపునివ్వడం అంటే మీరు ఫిట్గా ఉండి సమాజం అంతా కూడా ఫిట్గా ఉన్నట్టయితే అప్పుడే దేశం కూడా ఫిట్గా ఉంటుందని. ఆరోగ్యరీత్యా మానసికంగా కానీ మీరు రోజువారీ వాకింగ్తో పాటు యోగా అలవర్చుకోవడం, ఇవాళ యోగా ప్రపంచానికే ఇవాళ పరిచయం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ప్రాచీన కాలంలో ఈ గడ్డ మీద పుట్టినటువంటి ఈ యోగా విన్యాసం ఏ రకంగా మనిషిని ఆరోగ్యంగా, ఉల్లాసంగా, ఉత్తేజంగా తీర్చిదిద్దబడుతుందో, అదే రకంగా మెడిటేషన్ కూడా, ఇవన్నీ కూడా మోదీ గారు స్వయంగా వారు అనుసరిస్తూ మొత్తం సమాజానికి సందేశం ఇస్తూ ప్రపంచానికి పరిచయం చేస్తే ఇవాళ ప్రపంచం మొత్తం కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా తమ దైనందిక చర్యల్లో భాగంగా యోగాను అలవర్చుకొని ఈరోజు మన యొక్క భారతదేశంలో మన లైఫ్ స్పాన్ గతంలో 60 సంవత్సరాలకే పరిమితమైన లైఫ్ స్పాన్ ఇవాళ 75 సంవత్సరాల వరకు కూడా ఆన్ అన్ యావరేజ్ మనిషి జీవితం ఇవాళ పెంచుకునే అవకాశం కలిగింది. ఈ ప్రాంతంలో గతంలో నేను 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పార్కులను, ఈ ప్లే గ్రౌండ్స్ను ప్రొటెక్ట్ చేస్తూ అక్కడ సుందరయ్య పార్క్ కానివ్వండి, ఇవాళ ఈ యొక్క కొత్తగా విఎస్టి వాక్ పార్క్ కానివ్వండి, ఇందిరా పార్క్ కానివ్వండి, మీకు తెలుసో తెలియదో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇందిరా పార్క్ను మొత్తం ఆ గణేష్ నిమజ్జనం కేంద్రంగా మారుస్తామని, ఆ పక్కన ఎన్టీఆర్ స్టేడియంను కూడా గొప్ప మాల్ నిర్మించి ఈ ప్రాంతం అభివృద్ధికి దోహదపడతానంటే ఎమ్మెల్యేగా దానికి అడ్డుపడి ఎట్టి పరిస్థితిలో మొత్తం హైదరాబాద్ ఈ పాటికే కాంక్రీట్ జంగల్గా మారిపోతుంది. ఉన్నటువంటి లంగ్ స్పేసెస్ అన్నీ కూడా, క్రీడా మైదానాలు, పార్కులు కూడా ఈ రకంగా మరి ఈ యొక్క కాంక్రీట్ స్ట్రక్చర్స్ నిర్మాణం కావడం వల్ల మనిషికి, పిల్లలకు ఆడుకోవడానికి స్థలం లేదు, లేదా ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉండదు అని నేను అసెంబ్లీలో దాన్ని అడ్డుపడి చివరికి ఆయన నాతో ఒక గొప్ప ప్రాజెక్టు మీ ప్రాంతంలో వస్తుంటే నాకు ప్రాజెక్ట్ అవసరం లేదు, పిల్లలు ఆడుకునేటువంటిది ఆట స్థలం, మైదానము, ప్లస్ ఆ పార్కుతో పాటు ఈ ఎన్టీఆర్ మైదానం. ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మొదటిసారి ఎమ్మెల్యేగా అక్కడ ఉన్నటువంటి గుడిసెల వాళ్ళ పక్కకు ఇల్లు కట్టించి అది మైదానంగా తీర్చిదిద్దాను. కొన్ని వేల మంది పిల్లలు ఆడుకుంటారు. పిల్లలు ఆడుకోవడమే కాదు, ఒక గొప్ప ఆధ్యాత్మికమైన కేంద్రంగా మారింది. వాళ్ళ కోటి దీపోత్సవాల పేరు మీద జరిగేటువంటి ఆ కార్యక్రమం వల్ల అక్కడ మరి ఆధ్యాత్మికమైనటువంటి అనేక మంది ఇవాళ ఈ ప్రాంతం పరిసర ప్రాంతాల వాళ్ళు ఏ రకంగా ఈ కార్తీక మాసం సందర్భంగా లేదా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ దీపోత్సవాల పేరు మీద జరిగేటువంటి ఆ గొప్ప కార్యక్రమం తిలకించడము, గొప్ప అనుభూతి పొందడము, అక్కడ మొత్తం వైబ్రేషన్ అంతా కూడా భక్తిమయంతో ఉండేటువంటి ప్రాంతం. కాబట్టి మీ అందరి సహకారంతో మేము కాపాడుకున్నాం, భవిష్యత్తులో కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మాది. ఇక్కడ ఈ మందిరం కూడా కట్టమైసమ్మ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు డీసీపీ అనురాధ గారు దాన్ని కూల్చే ప్రయత్నం చేసినప్పుడు దగ్గర నుండి నిలబడి పక్కాగా మందిరం కట్టించి ఇవాళ అనేక మంది వేలాది మందికి భక్తులకు ఇవాళ మంచి ఒక మందిరంగా నాగమయ్యకుంట, ఈ సాయిచరణ్ కాలనీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని బస్తీలు భక్తులు మరి బోనాల ఉత్సవమే కాకుండా అమ్మవారి పూజలు జరుపుకునే కార్యక్రమం. కాబట్టి ఇవాళ మాతా వాకర్స్ అసోసియేషన్ కూడా సంఘటితంగా మీరు మీ యొక్క పిల్లలు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి కొంతమంది విదేశాల్లో చదివితే మీరు కాలక్షేపంగానే కాకుండా ఒక సమాజానికి సేవ చేయాలనే ఒక దృక్పథంతో చక్కగా సంఘటితంగా పనిచేస్తున్నందుకు మేము హృదయపూర్వకంగా శ్రవణ్ కుమార్ గారిని, మీ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందిస్తాము. ఇదే కార్యక్రమం భగవంతుడు ఇంకా ముందు కొనసాగించడానికి మీకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప కలకంటున్నాడు. ఈ భారతదేశాన్ని 2047 సంవత్సరం, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంలో వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దాలని ఏదైతే కలలు కంటున్నారో ఆ కలలు సాకారం చేయడానికి మీరు కూడా వారికి వెన్నుదన్నుగా ఉండాలి. వారి వల్ల ఒకవైపు అమెరికా అనేక ఆంక్షలు విధించి మనకు టారిఫ్ల పేరు మీద ఇబ్బంది కల్పించినా వారు తల ఒగ్గకుండా లొంగకుండా ఈ భారతదేశం స్వయం సమృద్ధి సాధించాలి. ఆ రకంగా మనము ప్రపంచంలోనే భారతదేశం వెలిగిపోవాలని చెప్పి ఆత్మ నిర్భర్ భారత్గా తీర్చిదిద్దాలి. మనము ఆ రకంగా మన కాళ్ళ మీద మనం నిలబడే విధంగా ఏ దేశాల యొక్క దయాదాక్షిణ్యాల మీద కాకుండా మనం ఉత్పత్తి చేసేటువంటి వస్తువులను కూడా మనమే విక్రయించుకునే విధంగా దానికి ఆ స్వదేశీ వస్తువులు వాడాలి, స్వదేశీ మరి వస్తువులే మనం అలవాటు పరచుకోవాలని చెప్పి ఏదైతే వారు పిలుపునిచ్చారో అందుకని మాతా వాకర్స్ అసోసియేషన్ కూడా మీరందరూ కూడా ప్రతిజ్ఞ పూని స్వదేశీ వస్తువులు వాడాలి, స్వదేశీ వస్తువులు వినియోగం పెంచాలి. ఆ రకంగా మన డబ్బు మన దేశంలోనే మన అభివృద్ధికి పాటుపడాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపుని అందుకుంటారని తప్పకుండా ఆ రకంగా ఇవాళ భారతదేశం ప్రపంచంలోనే 4th largest economic country in the world. అనేకమైన అవరోధాలు, అడ్డంకులు ఉన్నప్పటికీ కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొని వ్యాక్సిన్ మన దేశంలో శాస్త్రజ్ఞలు తయారు చేసి ప్రపంచానికి పంపిణీ చేసి ఏ రకంగా ఇవాళ గొప్పదనం చాటుకున్నామో, అదే రకంగా ఇవాళ ఒకవైపు ఉక్రెయిన్, రష్యా లాంటి యుద్ధాలు వస్తున్నప్పటికీ ఒక స్టేబుల్ ఎకానమీగా ముందు చూపుతో ఉన్నటువంటి నాయకుడిగా, ఒక విజనరీ లీడర్ కాబట్టే ప్రపంచం ఈ కరోనాతో అల్లాడిపోయినప్పటికీ ఇవాళ భారతదేశం నిలదొక్కుంటుందంటే వారు ముందు చూపుతో వారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టిన పెట్టుబడులు, ఆ రకంగా ఆస్తులు నిర్మాణం చేసుకుని ఆ ఆస్తుల ద్వారా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఆ రకంగా మన కాళ్ళ మీద మన నిలబడే పరిస్థితి తీసుకొచ్చినందుకు సమీప భవిష్యత్తులో మూడవ ఆర్థిక పెద్ద దేశంగా మారిపోతుంది. 2047 వరకు అభివృద్ధి చెందిన భారతదేశంగా మారబోతుంది. కాబట్టి మనం ఈరోజు మన డిఫెన్స్ ఆయుధాలు మిగతా దేశాలకు ఇవాళ ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నామో, మన శాస్త్రజ్ఞులు, మన పిల్లలు వాళ్ళ టెక్నాలజీ ఏ రకంగా ఈరోజు పెంచుకున్నామో, డిజిటల్ ఇండియాగా మార్చుకున్నామో, మొన్న ఆపరేషన్ సింధూర్ పేరు మీద జరిగినటువంటి ఆ యొక్క ఘర్షణలో ఉగ్రవాద శిబిరాలను మన టెక్నాలజీ వినియోగించి ఏ రకంగా ధ్వంసం చేశామో, ఇది నిజంగా మన శాస్త్రజ్ఞులకు, మన ప్రభుత్వానికి, మోదీ గారికి నిజంగా వారికి అభినందన తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు భవిష్యత్తులో కొనసాగించాలని, భగవంతుడు తప్పకుండా మీకు వారి ఆశీర్వాదాలు మీకు పొందుతారని, మీ జీవనం కూడా జీవితం కూడా ధన్యం కావాలంటే 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి ఆ దిశలో అడుగులు వేస్తున్నందుకు మీ అందరూ కూడా అభినందిస్తూ నా వంతు కర్తవ్యంగా కూడా తప్పకుండా పార్కుల అభివృద్ధిలో ఏ రకంగా ఓపెన్ జిమ్ను ఈ విఎస్టీలో ఏర్పాటు చేశానో ఒక పార్లమెంట్ సభ్యునిగా, అదే రకంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నా మన కార్పొరేటర్ రవిచారి గారు ఉన్నాడు, తప్పకుండా మీకు చేదోడు వాదుడుగా చేతినిస్తానని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమం ప్రతి అమావాస్య సందర్భంగా కూడా పేదల యొక్క వీళ్ళ కడుపు నింపే కార్యక్రమం అవుతుందో ఆ కార్యక్రమాన్ని కూడా మీరు చేస్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అన్నదాన.